రేపు మనకి పౌర్ణమి భోగి కలిసి వస్తుంది కాబట్టి గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కాల్చండి. అలా కాల్చడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటిలో డబ్బుల మూటతో అడుగు పెడుతుంది, కావలసిన ఐశ్వర్యం ఇస్తుంది. అదేవిధంగా మీ మీ సుడి తిప్పుతుందని చెప్పవచ్చు. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆరు దాటిన తర్వాత ఎవరైతే గుమ్మం దగ్గర ఇది కాలుస్తారో వారి జీవితం మారిపోతుంది, అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చండి. ఎందుకంటే ఇంటిలో ఉన్నటువంటి దరిద్రాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. భోగి కాబట్టి గుమ్మం దగ్గర ఇది చేయటం వలన వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మనకి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఈ భోగి కావచ్చు, పౌర్ణమి కావచ్చు, ఈరోజు ఆరుద్ర నక్షత్రం ఉంది, శివుని యొక్క జన్మ నక్షత్రం కాబట్టి పరమ పవిత్రమైనటువంటిది ఈరోజు. ఈరోజు నూట పది ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అద్భుత తిథి అని చెప్పవచ్చు. ఇలాంటి రోజు మరి మళ్ళీ మనకి రాదు అని చెప్పి వేద పండితులు చెప్తున్నారు కాబట్టి ఈరోజు మరచిపోకుండా మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అసలు గుమ్మం దగ్గర ఏం కాల్చాలండి అనేది ఈ విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు భోగి. భోగి అంటే మనకి మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఘనంగా చేసుకుంటారు. తెల్లవారుజామునే లేచి బగబగ మండేటువంటి మంటలు వేసి మంటలు వేస్తూ ఉంటారు. ఆ మంటలను దగ్గర చిన్న పెద్ద తేడా లేకుండా సెగను చూపించుకుంటూ ఉంటారు. అంటే చలిని కాచుకుంటూ ఉంటారు. భోగి మంట రోజున విరిగిపోయిన చెక్కలు కానీ ఏవైనా సరే మన ఇంటిలో ఉండేటువంటి కట్టెలకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తీసి వేసి భోగినికి అగ్గి దేవుణ్ణి ప్రార్థించుకుంటూ మనం చక్కగా భోగి మంటలు పూజ వేసుకుంటూ ఉంటాము. చాలామంది తెలియక ఏంటంటే టైర్లు, ప్లాస్టిక్వి అలాంటివన్నీ వేస్తుంటారండి. అలాంటివి వేసి కాలుష్యంగా చేసేస్తుంటారు. దానివల్ల అనేక రకాల వ్యాధులు మనకి కలుగుతాయి. సో అలాంటివి అవాయిడ్ చేయండి. భోగి మంట కేవలం కర్రలతో కానీ, చెక్కలతో కానీ, పిడకలతో కానీ వేసుకుంటే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు భోగి కాబట్టి భోగిలో మీరు గోమతి చక్రాలతో పాటు కర్పూరము, అలానే మీ సుడి తిరగాలని, దరిద్రం పోవాలని చెప్పి భోగి మంటల్లో వేయండి, చాలా మంచిది. అలానే భోగి మంట దగ్గర వేడి నీళ్లను పెట్టుకొని స్నానం చేస్తారు. అలా చేస్తే కూడా చాలా మంచిది. ఆ తర్వాత శివుణ్ణి పూజిస్తే అద్భుత సూర్యుడిని పూజిస్తే చాలా అద్భుతం. అందులోనూ ఈరోజు లక్ష్మీదేవిని పూజించిన వెంకటేశ్వర స్వామిని కానీ, విష్ణుమూర్తిని కానీ, ఆ సూర్యుడిని కానీ, శివుణ్ణి కానీ పూజించిన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో సంవత్సరం అంతా తిరుగుండదని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా చేసేయండి. అనంతరం ఏంటంటే గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారం చేయండి, మంచి రిజల్ట్ చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఈరోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి గుమ్మం పైన ముగ్గులు వేస్తాం. మన ఇంటికి ఎన్ని పెయింట్లు ఉన్నా సరే ఖచ్చితంగా పసుపు రాస్తాం. అలా చేస్తే లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది.
కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. మనకున్న ఇబ్బందులన్నీ తొలగించి కలిసి ఇచ్చేలా చేస్తుంది. అందుకే ఇలా ఆచరించండి, సరిపోతుంది. అనంతరం ఏంటంటే గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల మన ఇంటిలో ఉండే సర్వదరిద్రాలు పోయి మనకి ఇల్లు అనుకూలించేలా ఉంటుందండి. అలానే ఇంటికి మంచివారు చెడ్డవారు వచ్చినప్పుడు ఆ ఇల్లు ఆకర్షిస్తుంది కదా, అలాంటి చెడు నుంచి బయటపడడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏ ఇంట్లో అయితే దైవానుగ్రహం లేదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. సర్వ పాపాల నుంచి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. పౌర్ణమి కాబట్టి గుమ్మం దగ్గర ఇలాంటి చిన్న పరిహారాలు చేయండి. అలా చేసినప్పుడు మన ఇంటిలోనికి ఆ తల్లి ప్రవేశించడానికి, స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి, అనుగ్రహాన్ని ఇవ్వడానికి, కటాక్షం ప్రార్థింపజేసేలా ఉండడానికి ఉపయోగపడే పరిహారాలే ఈ పరిహారాలు. సో ఆచరించండి, సరిపోతుంది. మీరేం చేయాలి అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. ఆ సమయంలో ఆ లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తుంది కాబట్టి ఆ సమయంలో చేస్తే మంచిది. ఒక మట్టి ప్రమిద తీసుకొని అందులో ఐదు లవంగాలు, యాలకులు, ఏడు మిరియాలు, చిటికెడు చిటికెడు ఏంటంటే మీరు ఆవాలు తీసుకోండి. ఆ అనంతరం వచ్చేసి ఏడు లేక ఎనిమిది కర్పూరపు బిళ్ళలు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మట్టి ప్రమిదలో కానీ, ధూపం వేసే పాత్రలో కానీ, లేకపోతే ఒక చిన్న ప్లేట్, చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటిలో అయినా సరే వేసుకోవచ్చు. ఈ లవంగాలు, యాలకులు, మిరియాలు, ఆవాలు బాగా యూజ్ అవుతాయి. అద్భుతమైన రిజల్ట్ని తీసుకోవచ్చు. జీవితాన్ని మారుస్తాయి, మనకు చెడుని తీసేస్తాయి, అన్ని రకాలుగా బాగా కలిసొచ్చేలా చేస్తాయి. అలా చేసిన తర్వాత గుమ్మం దగ్గర పెట్టి కాల్చండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేస్తున్నారు కాబట్టి ఇంటిలో నుంచి చెడు అంతా పోతుంది, మంచి జరుగుతుంది. ఈ మనకి ఇంటి పైన చెడు ప్రయోగాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారడానికి అవకాశం ఉంటుంది, సంపాదన ఇస్తుంది, సంపాదన పోతుంది. ఆ తల్లి ఇంటిలో తిష్ట వేసి కూర్చోవడానికి కూడా పరి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. చేసేటప్పుడు ఎవరికి చెప్పకండి, ఈ మా ఇంటిలో చెడు అంతా తొలగిపోవాలని చెప్పి అనుకుని చెయ్యండి. అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. చిన్న పరిహారం అండి ఇది. అక్కడ ఉండేటువంటి వస్తువులు, ఈ వస్తువులని మిరియాలు, లవంగాలు, యాలుకలు, ఆవాలు, కర్పూరము ఇవన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటాయి. సో తీసుకున్నాం, చే కాల్ చేసాం, ఎవరికి చెప్పకండి, చేసేసినట్టుగా ఉండండి. ఈ గుమ్మం దగ్గర చేయండి, ఎటు చేసినా బాగానే ఉంటుంది. కాబట్టి ఆ పొగ ఇంటిలోనికి చేరేలా చూడండి. కాలదు అనుకుంటే కచ్చా పచ్చగా దంచేసి గుమ్మం దగ్గర పెట్టి కాల్ చేసుకోవచ్చు, అలా కూడా మంచిది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ద్వారా కానీ బయట వాళ్ళ ద్వారా కానీ చెడు ప్రవేశిస్తే పోతుంది. ఇంటి పైన ఉన్న దోషాలు, శాపనార్థాలు ఇలాంటివన్నీ చెడు అన్నీ పట్టి పీడిస్తాయి కదా, వీటన్నింటి నుంచి కూడా బయటపడుతుంది. ఆ అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టును ఆ తాకడం వలన ఏంటంటే సర్వ పాపాలు తొలగిపోతాయి. జమ్మి చెట్టు గురించి మనందరికీ తెలుసు కదా. జమ్మిలో తెలియని అద్భుత శక్తి ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం కాబట్టి జమ్మి చెట్టు తాగడం వల్ల అద్భుతం చూడగలుగుతారు. ఎవరైతే తాకుతారో వారి సర్వ పాపాలతో పాటు అనేక దరిద్రాలు తొలగిపోతాయి, ధనవంతులుగా మారతారని పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీలుంటే జమ్మి చెట్టును తాకండి. జమ్మి చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈరోజు జమ్మి చెట్టును తాకి ఆ తల్లిని బీరువాలో పెట్టుకున్న అనంత సంపద కలుగుతుంది. ముఖ్యంగా పౌర్ణమి తిథి ఉంది కాబట్టి ఇలా చేయడం వలన మంచి రిజల్ట్ చూడగలుగుతామని చెప్పవచ్చు. కాబట్టి ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంది, మంచి రిజల్ట్ చూస్తామండి. అలానే రెండు లవంగాలు చేతిలో పట్టుకున్న సంకల్పం చెప్పుకోండి. మీకు ఏదైనా సమస్య ఉందో అవన్నీ చెప్పేసుకోండి. అలా చెప్పుకున్న పద్దాల చుట్టూ పదకొండు సార్లు తిప్పి ఆ లవంగాలు జమ్మి చెట్టు దగ్గర పడేయండి. అలా చేసినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఇదంతా పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈరోజు సర్వ దరిద్రాలతో పాటు అనేక దోషాలు తొలగిపుచ్చుకోవడానికి జమ్మి చెట్టును తాకండి. సమస్యలు తొలగించుకోవడానికి లవంగాల పరిహారం చేయండి. ఎలా చేసినా ఫలితం ఉంటుంది. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోతామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఏం చేసినా నమ్మకంతో చేయండి, అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. ఇక అనంతరం వచ్చేసి మీరు ఏంటంటే ఈరోజు సూర్యనారాయణని పూజించండి. ఇంకా శివుణ్ణి కూడా పూజించండి. సోమవారము పౌర్ణమితో పాటు ఆరుద్ర నక్షత్రం, ఇది మనకి కార్తీక మాసంలో వచ్చేటువంటి అంత శక్తివంతమైన ఆరుద్ర నక్షత్రం అని చెప్పవచ్చు. ఇది కోటి సోమవారంగా భావిస్తారు, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. అవకాశం ఉంటే శివుని దగ్గరికి వెళ్ళండి, అభిషేకం చేసుకోండి, పదకొండు రకాల పుష్పాలతో అలంకరించండి, బిల్వ పత్రాన్ని అయినా సరే సమర్పించండి. అలానే శివాలయానికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి కొబ్బరి నీటిని కూడా శివలింగం పైన పోయండి. అలా పోయడం వల్ల శివుడు అది తీసుకున్న ఐశ్వర్యాన్ని ఇస్తాడు. గన్నేరు పువ్వులతో కానీ, మల్లె పువ్వులతో కానీ, గులాబీలతో కానీ శివుణ్ణి పూజించండి, మంచి రిజల్ట్ చూస్తారు. మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ట్రై చేయండి. ఉదయం శివుణ్ణి పూజించి సాయంత్రం లక్ష్మీదేవిని పూజిస్తే మనకి తిరుగు ఉండదు, మంచి రిజల్ట్ వస్తుంది, సుడి తిరిగిపోతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయటం వల్ల మంచి ఫలితం పొందుతారు, మీ జీవితాన్ని మార్చుకుంటారు. అనంతరం వచ్చేసి ఏంటంటే మనం ఈ విధంగా చేసుకోవటం వలన ఫలితం ఉంటుంది. జాతక దోషాలతో పాటు గ్రహ దోషాలు కూడా తొలగిపోవాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈరోజు శివుడికి పాలతో కానీ జ నీటితో కానీ ఏదైనా పర్వాలేదు. ముఖ్యంగా ఆ నీటిలో కొంత విభూతిని కానీ కర్పూరాన్ని కానీ కలిపి నీ ఆ నీటిని శివునికి సమర్పిస్తే మంచి జరుగుతుందని పురాణం చెప్తుంది. ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. ఇలా దీపం పెడితే మంచిది. ఇలా రెండు పూటలా దీపం పెట్టడం వల్ల ఇల్లు ఐశ్వర్యంతో తొలతూగుతుంది.
సంపద విల్లివిరుస్తుంది, సంపదకు లోటు ఉండదు. కాబట్టి ఉదయం సాయంత్రం దీపం పెట్టుకోండి, సరిపోతుంది. తులసి కోటను పూజించండి. ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి రేగి పళ్ళు పోయడం, పసు కుంకుమ పసుపు అలంకరించుకోవటం ఇలాంటివన్నీ చేయాలి. అలా చేస్తే ఇంట్లోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, వారి ఇంటిలోనికి సంపద కూడా వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఈరోజు ఏంటంటే మనం ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుని ఎదురుగా నంది ఉంటుంది కదా, నంది శివుడి వాహనం కాబట్టి శివాలయానికి వెళ్ళిన తర్వాత అభిషేకాలన్నీ చూపించుకొని పూజ అయిపోయిన తర్వాత శివాలయం నుంచి బయటకు వచ్చేటప్పుడు నంది కొమ్ములలోంచి మనం శివుడిని దర్శించుకోవాలి. ఇలా చేయడం వలన మంచి జరుగుతుంది. అలా చేసిన తర్వాత శివుని వాహనం నంది కాబట్టి నంది చెవిలో మన కోరిక, మనకి కోరికలు తీరక ఇబ్బంది పడుతున్నాము, చాలా సఫర్ అవుతున్నాము, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు నంది చెవిలో చె చెప్పుకోండి. ఆ కోరిక నందికి వినపడేలా చెప్పుకోవాలి, ఇతరులకు వినపడేలా కాదు. ఖచ్చితంగా కోరిక తీరే అవకాశం ఉంటుంది, కోరిక తీర్చుకోగలుగుతారు, కోరిక తీరి కుబేరులుగా మారుతారు. ఆ కోరిక శివుని పాదాల వద్దకు చేరుతుంది, మీకు మంచి ఫలితం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పరిహారం కూడా చేసుకోండి, చేసి ఫలితం పొందండి. ఇక ఈ విధంగా కూడా మీరు ఆచరించటం వల్ల మంచి ఫలితాన్ని చూస్తారు. ఇంకొక విషయం ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఇంకొక పరిహారం గుమ్మం దగ్గర చేయండి. ఈ పరిహారం ద్వారా కూడా మంచి మేలు జరుగుతుంది, అద్భుత ఫలితాలు అనేవి చూస్తారు. ఇది ఎందుకు అంటే చాలామంది కూడా గుమ్మం దగ్గర కొన్ని వస్తువులు కార్చాలి అంటే సందేహం అయితే ఉంటుంది. కొంతమంది చేయలేరు, కొంతమంది అవకాశం చేస్తే అదే చేయండి, అది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. గుమ్మం దగ్గర కాల్చేటువంటి పరిహారాలు నైంటీ నైన్ పర్సెంట్ మనకి యూజ్ అవుతాయి, మనకు ఆ పరిహారాలు బాగా సిద్ధిస్తాయి. ఒకవేళ అలా కుదరకపోతే ఈ పరిహారం చేసినా సరిపోతుంది. ఒక గ్లాస్ గ్లాస్ తీసుకుని అందులో కొంత భాగం అంటే సగ భాగానికి నీటిని తీసుకుని పసుపు అర స్పూను పసుపు, కుంకుమ, కర్పూరపు పొడి కొంచెం కలిపి ఆ తర్వాత మీరు ఏంటంటే ఇంటితో పాటు గుమ్మం దగ్గర కూడా చిలకరించండి. ఇలా చేయడం వల్ల చెడు ప్రవేశించదు, కేవలం దేవతలు దేవుళ్ళు మాత్రమే ప్రవేశిస్తారు. వారి అనుగ్రహంతో మీరు ఎల్లప్పుడూ కూడా చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎల్లప్పుడూ ఆచరించండి, సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని రకరకాల పరిహారాలు అన్నీ చేస్తాం. ఆ తల్లి అనుగ్రహం కలగక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇవన్నీ మనం చూస్తాం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది చల్లండి. అలా చల్లిన వెంటనే ఆ తల్లి మన ఇంట్లోనికి వస్తుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందంటే సంపద అనంతం.
కొంత కష్టపడినా సరే మనకి డబ్బు వస్తుంది. అలానే సంపద పెరుగుతుంది, చక్కని అభివృద్ధి కలుగుతుంది. అభివృద్ధి బాటలో ప్రయాణిస్తూ ఉంటాం. అభివృద్ధిని చూసి మనకి మనమే ఆశ్చర్యపోతామండి. సో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను ఆచరించండి, ఫలితాన్ని పొందండి. జీవితంలో ఉన్న ఈ ఇబ్బ ఇబ్బందులతో పాటు భోగభాగ్యాలను కలిగించుకుని సంవత్సరం అంతా తిరుగులేకుండా చేసుకోండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.